నిన్న జరిగిన సంఘటనని ABVP తీవ్రంగా ఖండిస్తుంది. ఈ యొక్క సంఘటన ఒక కరస్పాండెంట్ సంఘం అనే ఒక అపస్మాన్ని పెట్టుకొని వాళ్ళలో వాళ్ళు యూనిట్ లేకుండా నాలుగైదు సంఘాలుగా డివైడ్ అయ్యి ఈ యొక్క తల్లిదండ్రుల యొక్క ప్రాణాలని కష్టపడి సంపాదించిన డబ్బులను వాళ్ళు ఫీజులు కడుతుంటే యొక్క ప్రశ్నించడానికి వెళ్ళిన ABVP కార్యకర్తల మీద దుర్భ దుర్భాషలాడి వాళ్ళని తిట్టడం, బూతులతో తిట్టడం, వచ్చిన విద్యార్థి విద్యార్థి ఒక విద్యార్థి నాయకుల్ని ఏ విధంగా మాట్లాడడం తెలియని ఒక కరస్పాండెంట్ స్కూలు ఎట్టా నడపగలడని ABVP ప్రశ్నిస్తుంది. మీరు ఒక తల్లిదండ్రుని ఏ విధంగా వచ్చినప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, ఒక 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 పేరెంట్ ఏ విధంగా వచ్చినప్పుడు మా ఏ విధంగా మాట్లాడాలి, అదేవిధంగా ఒక విద్యార్థి నాయకుడు వచ్చాడు మీరు కూర్చోబెట్టి ఏ విధంగా ఒక మర్యాదగా మాట్లాడి వాళ్ళకి ఏం కావాల్సిన ఏదైనా సమాచారం ఇస్తే బాగుండేది. కానీ రాగానే బయట నిలబెట్టి ఒక విద్యార్థి నాయకుడిని నువ్వు నువ్వు ఒక పనికిమాలిన విద్యార్థి సంఘంలో పనిచేస్తున్నావు, ఒక రెండు జెండాలు వేసుకొచ్చి నువ్వు మమ్మల్ని ఏం పీకుతావు, మిమ్మల్ని ఇక మీ అంతు చూస్తానని చెప్పి అనేక రకాల దుర్ దుర్భాషలు ఆడడం జరిగింది. మీ యొక్క స్కూల్స్లో ఏ విధమైన నిబంధనలతోటి నడుపుతున్నారు, మీ ఫీజు ఏ విధంగా తల్లిదండ్రుల దగ్గర మీరు ఏ విధంగా వసూలు చేస్తున్నారు, మీరు చెప్పే మీ యొక్క స్కూల్స్లో నడిపే టీచర్స్ మీకు టీచర్ టీచర్స్లో ఉన్న విద్యార్హత ఏమిటి, మీరు ఇంటర్మీడియట్ చదివి డిగ్రీ చదివి విద్యార్థి టీచర్లు తీసుకొచ్చి మీరు పాఠాలు పాఠాలు నేర్పిస్తున్నారు. ఒక ప్రైవేట్ ఒక స్కూల్స్ అసోసియేషన్ మీరు పెట్టి నడుపుతున్నారు కదా, మీరు ఏ విధంగా నిబంధనలతోటి ఒక ఒక టీచర్ ఒక టీచర్ ఒక పాఠాలు నేర్పించాలంటే ఒక హై స్కూల్కి బీఈడి ఉండాలా, అదేవిధంగా ఒక ఎలిమెంటరీ స్కూల్కి డిఈడి ఉండాలా. ఈ విద్యార్హత లేకుండా మీరు మీరు ఒక ఏడు వేలు ఎనిమిది వేలు ఇచ్చి ఒక ఇంటర్మీడియట్ చదివిన ఒక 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 విద్యార్థి తీసుకొచ్చి పాఠాలు నేర్పిస్తున్నారు. ఇది ఎంతవరకు సంబంధించిందో మీరు ఆలోచించండి. అదేవిధంగా మీ యొక్క స్కూల్ ప్రాంగణంలో మీకున్న అర్హత, ఒక మీరు విద్యార్థులు ఎంతమంది ఉన్నారో అంత తగ్గట్టుగా మీకు దాంట్లో ఉన్న ఫెసిలిటీస్, మౌలిక వసతులు అంటే వాళ్ళకి కావాల్సిన రూమ్స్ యొక్క వెంటిలేషన్ అయితేనేమి, ఫైర్ సేఫ్టీ ఫైర్ సేఫ్టీ అయితేనేమి, వాళ్ళకి బాత్రూమ్స్, లెట్రిన్స్ ఎంతమంది ఎంతమంది విద్యార్థులు ఉన్నారో దాన్ని బట్టి నిష్పత్తి ద్వారా అన్ని బాత్రూమ్స్ ఉండాలా, మీరు ఏ విధంగా ఏ విధంగా నడుపుతున్నారో మీకు తెలీదా అని అపస్మా అపస్మా యొక్క కరస్పాండెన్స్ మేము తెలియజేస్తున్నాం. మీరు ఈరోజు మీకు ABVP అనే పేరుతో నాలుగు అక్షరాలతోటి మీరు ABVPని ప్రత్యేకంగా క్వశ్చన్ చేస్తున్నారు. ABVP ద్వారా ఎంతోమంది యొక్క మేధావులు వచ్చారు, అదేవిధంగా ఎంతోమంది లీడర్లు వచ్చారు. ఇంకా మీ మీద ప్రత్యేకమైన ప్రణాళిక తయారు చేసుకుని ఒక కార్యాచరణతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను స్టార్ట్ చేస్తామని మీకు హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మేము దాని మీద కూడా ఒక ప్రణాళిక చేసుకుని డిఓని కలుస్తాం, ఆర్ఓని కలు కలెక్టర్ని కలుస్తాం. ఈ విధంగా అందరినీ కలిసి మీ యొక్క మీ యొక్క మీ మీ యొక్క మీ యొక్క స్కూల్తో ఉన్న అనేక రకాల విషయాల మీద మేము ఇక్కడ పోరాటానికి సిద్ధంగా ఉన్నామని ఈ యొక్క ఈ యొక్క విద్యార్థి పరిషత్ విద్యార్థి పరిషత్ ఈ యొక్క నెల్లూరు నగరంలో శివాజీ భవన్లో విలేకరుల సమావేశంలో మీకు హెచ్చరిస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, మీరు విద్యార్థి పరిషత్ ABVP అంటే ఒక వ్యక్తి కాదు, ఒక సమూహ శక్తి. ఇది మీరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఏర్పడిన ఏబీవీపీని మీరు ఈ విధంగా గుండాలని హెచ్చరించడం ఇది మంచి పద్ధతి కాదు. అపస్మ నాయకులారా, మీరు మీ యొక్క మీ యొక్క చరిత్రని మేము ఒక పక్క బయటికి తీసి మీ యొక్క మీకున్న అనేక రకాల విషయాల మీద మేము పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నాం.